Hello guys, welcome to my channel. నేనైతే ఈరోజు ఒక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఇది యూనిసియోల్ అని కొరియన్ షాప్ అన్నమాట. ఇది వచ్చేసి మన Nexus Mall పెట్టారు. ఈ Nexus Mall back side మా ఇల్లు అనమాట. సో నేను మా ఫ్రెండ్ వెళ్దామని చెప్పి వెళ్ళాము. సో తను చెప్పింది ఇక్కడ కొరియన్ స్టోర్ ఒకటి ఓపెన్ చేశారు, వెళ్ళి చూసొద్దాం ఏమేమి ఉన్నాయని. సో మేమిద్దరం అయితే ఇంకా ఇంటి దగ్గర నుంచి వాకింగ్ చేసుకుంటూ వచ్చేసాము. ఇవి వచ్చేసి ఎల్ఈడి ల్యాంప్స్ అనమాట. ఇలా టచ్ చేస్తే ఒకసారి కొడితే వాటిపైన లైట్ వెలుగుతాయి అన్నమాట. ఈ సాఫ్ట్ టాయ్స్ అయితే నాకు భలే నచ్చేసాయి. ఒక్కొక్కటి కొనుక్కోబుద్ధి అయిందనమాట నాకైతే. ఇవి వచ్చేసి పౌచెస్, కంబాక్సెస్ లాగా. ఇవి వచ్చేసి వెట్ వైప్స్ భలే పెట్టారు ఒక కాఫీ దాంట్లో లాగా. ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ చూపిస్తుంది నాకు పెన్ను భలే ఉంది. పైన చూడండి భలే ఊగుతూ ఉందన్నమాట. డిఫరెంట్గా భలే ఉన్నాయి. దీంట్లోకి చిన్నపిల్లల్ని తీసుకెళ్తే మాత్రం ఇంకా అంతే, వాళ్ళు ఒక 2-3 అయినా పట్టుకొని వచ్చేస్తారు. కొనియకపోతే కింద పడి ఏడుస్తారు, తెలిసిందే కదా మనకి. ఆ హ్యాండ్ బ్యాగ్స్ అయితే భలే క్యూట్గా ఉన్నాయి అసలు, నాకు భలే నచ్చాయి. ఇక్కడ మొత్తం కూడా సాఫ్ట్ టాయ్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. చూడండి మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉన్నాయి. ఇవి వచ్చేసి గెస్ట్ చేయండి ఏంటిదో, షార్ప్నర్స్ అనమాట. భలే అనిపించాయి నాకు. నేను అప్పుడప్పుడు చిన్నపిల్లల దగ్గర చూశాను కానీ డిఫరెంట్ టైప్స్, ఇన్ని టైప్స్ మాత్రం ఫస్ట్ టైం చూడడం. ఇవన్నీ క్రయాన్స్, స్కెచెస్ ఇవన్నీ ఉన్నాయి చూడండి. కీ చైన్స్ ఇది ఒక్కొక్కటి వచ్చేసి 250 రూపీస్, 300 రూపీస్ అలా ఉన్నాయన్నమాట. ఈ టెడ్డీ బేర్ కీ చైన్ అయితే భలే అనిపించింది. మేము జస్ట్ చూడ్డానికే వెళ్ళాము. నాకైతే అన్నీ కొనుక్కోవాలనిపించింది, కాకపోతే కొనలేదు. కీ చైన్స్ అంత రేటు పెట్టి కొనాలా అని కూడా అనిపించింది, కానీ అవి చూస్తుంటే భలే అనిపిస్తుంది అనమాట. ఎందుకో నాకు కీ చైన్స్ అంటే చాలా ఇష్టం. ఈ టెడ్డీ బేర్ అయితే నచ్చి నేను చూడండి మళ్ళీ రెండోసారి కూడా చూశాను. దీనికి భలేగా వెనక బౌ పెట్టారు. అండ్ ఈ కీ చైన్ చూడండి, మూన్ పైన టెడ్డీ బేర్ కూర్చున్నట్టు ఎవ్రీథింగ్ కూడా మస్తు అట్రాక్టింగ్ ఉన్నాయన్నమాట. చెప్పాను కదా చిన్నపిల్లల్ని తీసుకెళ్తే మాత్రం అసలు ఆ స్టోర్లోంచి కొనిస్తేనే వస్తారు, లేకపోతే అసలు రాననే అంటారు డెఫినెట్గా. ఇవి వచ్చేసి లంచ్ బాక్సెస్, ఇవి కూడా భలే క్యూట్గా ఉన్నాయి. సో నేను ఒకటి చూస్తున్నాను, మా ఫ్రెండ్ ఓపెన్ చేయమంటే తను చేస్తుందన్నమాట. చూడండి ఇది వుడెన్ ఫినిష్తో వచ్చింది పైన క్యాప్, కాకపోతే ఇదంతా ప్లాస్టికే, లోపల వచ్చేసి మనకి స్టీల్ అన్నమాట. చూడండి ఓపెన్ చేసాము. ఇది కూడా చిన్నపిల్లలకి బాగుంటుంది అనిపిస్తుంది. ఇవన్నీ వచ్చేసి వాటర్ బాటిల్స్ అన్నమాట. స్పోర్ట్స్కి తీసుకువెళ్ళేవి, స్కూల్కి తీసుకువెళ్ళేవి, బాయ్స్కి గర్ల్స్కి అందరికీ ఉన్నాయి. ఇవి చూడండి బ్యాగ్స్ అన్నమాట. అండ్ ఇదైతే భలే ఉంది, ఇది 1000 అనుకుంటా.
ఇది మనకి సెలబ్రిటీస్ దగ్గర చూస్తూ ఉంటాము. ఈ బ్యాగ్స్ చూడండి భలే ఉన్నాయి. కలర్ అయితే ఒక్కొక్కటి 1000 ఉంది బ్యాగ్ కూడా. ఇవి చిన్న పిల్లలకి చిన్న బాటిల్స్ చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నాయన్నమాట. మనకి మనీ ఎక్కువ పెడితే క్వాలిటీ వస్తుంది కదా. నాకైతే మంచిగా క్వాలిటీ ఉన్నాయే తీసుకోవడం ఇష్టం. సో ఎలా ఉంది బ్యాగ్ అని చెప్పి మేము లోపల చూస్తున్నాము. ఎల్లో కలర్ బ్యాగ్ ఇది. పైన ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్గా ఉండింది, రబ్బర్ లాగా ఉండింది అనమాట. వాటిపైన చూడండి అన్ని బొమ్మలు భలే ఉన్నాయి, ఫ్లవర్స్, ఇంకా different different types of toys లాగా ఉందన్నమాట. చూడండి ఇవన్నీ కీ చైన్స్. నాకు ఇదంతా నచ్చలేదు కానీ కొన్ని క్యూట్గా ఉన్నాయి. అంటే మంచిగా ఉన్న బొమ్మలు ఉంటాయి కదా, ర్యాబిట్స్, ఇవన్నీ క్యూట్గా అనిపించినాయి. ఇవి వచ్చేసి కంబాక్సెస్ అనమాట చిన్నపిల్లలకి. మన వాళ్ళకైతే ఒకసారి పంపిస్తే మళ్ళీ వెనక్కి రావు. నేను ఇప్పుడు చూపించినవి వచ్చేసి స్టాంప్స్ అనమాట. ఇది చూడండి ఇవన్నీ కూడా స్కెచెసే. ఇవన్నీ వచ్చేసి క్లచెస్ అనమాట పెద్దవాళ్ళకి. ఇవి కూడా భలే డిజైన్ చేశారు టెడ్డి బేర్ క్లాత్తో పైన, నాకు భలే నచ్చాయి. ఈ రబ్బర్స్ చూడండి, ఇవి చిన్నపిల్లలకి రెండు జల్లు వేసి పెడితే, రెండు పిలకలు వేసి పెడితే భలే ఉంటుంది డెఫినెట్గా. మనకి ఈ బౌల్స్ చూడండి ఎంత బాగున్నాయో, పింట్రెస్ట్లో చూస్తాం కదా మనము, అలా ఉన్నాయి. ఈ రబ్బర్ బ్యాండ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. ఇవేంటివి పెరల్స్ పెట్టారు. ఇదైతే నాకు క్యూట్ అనిపించింది, అందుకే దగ్గర నుంచి వీడియో తీశాను. ఇవన్నీ కూడా ఇంకా స్క్రంచెస్ అన్నమాట, అన్ని రబ్బర్ బ్యాండ్స్, స్క్రంచెస్. ఇవి చూడండి ఎలిఫెంట్స్, నాకైతే భలే నచ్చాయి. ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉందన్నమాట ఇది మనకి. అది వచ్చేసి పీచ్, ఇది వచ్చేసి బ్లూ కలర్ ఎలిఫెంట్స్ అనమాట. ఇక్కడ మా ఫ్రెండ్ని ఇటు చూడు వీడియో తీస్తానంటే చూసి ఒక స్మైల్ అయితే ఇచ్చింది. పాండా కూడా ఉంది ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కొరియన్ వాళ్ళవి ఇవి ఫేస్ మాస్క్లు ఉన్నాయన్నమాట. చూడండి స్ట్రాబెర్రీస్తో, కొత్తిమీరతో ఎలా చేస్తారా అని నాకు ఒక డౌట్ వచ్చింది. కొత్తిమీరతో కూడా ఫేస్ మాస్క్ ఉంటుందా అనుకున్నాను నేనైతే. ఆశ్చర్యం వేసింది ఫస్ట్ టైం నాకు అలా కొత్తిమీర, కరివేపాకు ఈ వీటితో ఫేస్ మాస్క్ ఏంటి అని. ఇది వచ్చేసి మేకప్ రిమూవల్ ప్యాడ్స్ అన్నమాట. మనం మేకప్ వేసుకున్నప్పుడు క్లీన్గా పోవడానికి, తుడుచుకోవడానికి ఆ ప్యాడ్స్ని మనం యూజ్ చేయొచ్చు ఫేస్ పైన. మా ఫ్రెండ్ వచ్చేసి ఇది చూస్తుంది, క్లియర్ స్కిన్కి చిన్న ప్యాడ్స్ ఉన్నాయన్నమాట. దాంతో మనం ఫేస్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి క్యాప్చినో యూనిసియల్ అని ఉంది. ఏంటా ఇది కాఫీ అని అడిగాను మా ఫ్రెండ్ని, ఎందుకంటే మనం పైన చూడలేదు కదా. కాదు, అవి క్యాండిల్స్ అన్నమాట, ఫ్లేవర్డ్ క్యాండిల్స్. ఈ హ్యాండ్ బ్యాగ్స్ కూడా బాగున్నాయి, కలర్స్ అయితే భలే ఉన్నాయి. మా ఫ్రెండ్ అయితే ఇక్కడ స్పెట్స్ ట్రై చేస్తుంది, బాగుందా అని అడుగుతుంది. ఈ హీరోయిన్ లాగా ఉన్నావని చెప్పాను నేను.
యాక్చువల్లీ మంచిగా ఉంది, మనకి స్కూటీ పైన మంచిగా యూజ్ అవుతాయి ఆ స్పెట్స్. ఇవి వచ్చేసి మనకి హాట్ వాటర్ బ్యాగ్స్ అన్నమాట. కూల్ది హాట్ది అలా ఉంటుంది కదా అలాగా. అవి కూడా భలే డిఫరెంట్గా బొమ్మలు పెట్టి చేశారు. కింద సమ్మర్కి హ్యాట్స్ ఉన్నాయి అండ్ ఇవన్నీ I shadows అన్నమాట. ఈ బ్యాగ్స్ అయితే నాకు భలే నచ్చాయి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో బౌస్ పెట్టి. పక్కన వచ్చేసి ఫ్లిప్ ఫ్లాప్స్. ఈ స్టోర్లో ఉన్న ప్రతి ఒక్కటి కూడా నేను మీకు చూపించాను. మీరు కనుక ఈ స్టోర్ని విజిట్ అయి ఉంటే నాకు కింద కామెంట్ చేయండి.